మెడిటేషన్ చేస్తే ఏమవుతుంది? మనం కళ్ళు మూసుకుని 2 నిమిషాలు మెడిటేషన్ చేస్తే ఏమవుతుందంటే, అమ్మవారిని డైరెక్ట్గా కళ్ళు మూసుకుంటే చూడగలిగే శక్తి మనకు వస్తుంది. డైరెక్ట్గా కళ్ళు మూసుకుని మన శ్వాసను గమనించితే అమ్మవారు మీకు కనపడతారు చాలా మందికి. మరి 2 నిమిషాలు కళ్ళు మూసుకుందామా? 2 నిమిషాలు చేతి వేళ్లలో వేలు పెట్టుకుందాం, కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం. దయచేసి శ్వాసనే గమనించుతాం, ఎవరు కళ్ళు తెరవద్దు. అమ్మవారిని డైరెక్ట్గా కళ్ళు మూసుకుని చూడగలుగుతాం. తరువాత పూజ చేద్దాం, పూజా ఫలితం అనుభవిద్దాం. శ్వాస మీద ధ్యాస. దయచేసి ఎవరు మాట్లాడొద్దు, ఆలోచించొద్దు, ఆలోచన వద్దు. శ్వాస లోపలికి వెళ్తుంది, బయటకు వస్తుంది, దానిని గమనించండి. చేతి వేళలో వేలు పెట్టుకుందాం. చేతి వేళలో సహజంగా జరిగే శ్వాసను గమనించుదాం. ధ్యానం యొక్క శక్తిని గమనిద్దాం. శ్వాస లోపలికి వెళ్తుంది, బయటకు వస్తుంది, దాన్ని గమనిద్దాం. కళ్ళు మూసుకోండి, చెప్పే వరకు కళ్ళు తెరవద్దు దయచేసి. అమ్మవారిని ధ్యానంలో చూద్దాం. చాలా మందికి ఇది కనపడుతుంది. మనం ప్రతిరోజు ధ్యానం చేస్తే చదివే పాఠాలు 10 సార్లు చదివే పాఠం ఒక్కసారి పొందగలం. అద్భుతమైన శక్తి. దేవుడు ఎక్కడున్నాడు? ఐగిరి నందిని. మరి మహిషాసురుడు అనేవాడు బయట ఎక్కడో లేడు, మనలో ఉన్నాడు. ఆ మహిషాసురుడిని మనం మనలో చంపుకొని మనం అద్భుతమైన కరుణాతత్వంతో జీవించిన దైవత్వంలాగా ఉండగలగటమే. కళ్ళు ఎవరు తెరవద్దు, శ్వాస మీద ధ్యాస. ఇక్కడ ఎవరు మాట్లాడవద్దు దయచేసి. ఒక అద్భుతమైన ఎక్కడో హిమాలయాల్లో యోగులు చేసే ధ్యానాన్ని మనం చేస్తున్నాం. శ్వాస మీద ధ్యాస. My dear friends, పూజ చేసే ముందు 2 నిమిషాలు మెడిటేషన్ చేస్తే ఆ స్వామి అమ్మవారు మనకు కనపడతారు. ఆవిడ ఒక అద్భుతమైన సందేశం ఇస్తారు మనకి. గమనించండి my dear friends, అద్భుతమైన స్త్రీ శక్తి, మహిళా శక్తి అద్భుతం. అమ్మవారు అందరిలోనూ ఉన్నారు, బయట ఎక్కడా లేరు. మనం ఆ సందేశం తీసుకున్నాం. అమ్మవారు ఏం కనపడతారో ఎలా ఇప్పుడు మనం చూద్దామని అమ్మవారిని కళ్ళు మూసుకుని చూడగలిగే స్థితిలో ఉండాలా.
తర్వాత పూజ చేసి అమ్మవారికి పూజ చేయాలా, అమ్మవారిలాగా మనం మారాలా. అమ్మవారు ఎంత గ్రేట్ అంటే అది అంత శక్తి. ఒక రాక్షసుడిని, మహిషాసురుని ఎలా సంహరించారో ఇప్పుడు మనం బయట ఎక్కడ ఎత్తుక్కోవద్దు, మనలో ఉన్న రాక్షసుడిని సంహరిద్దాం. మనం మనలో ఉండే ఆ హింసా ప్రవృత్తిని ఇచ్చేద్దాం. కళ్ళు మూసుకోండి, ఎవరో కళ్ళు తెరవద్దు. చెప్పే వరకు కళ్ళు తెరిస్తే ప్రాపంచికం, కళ్ళు మూస్తే అంతా అంతర్ప్రపంచం, అనంతమైన ప్రపంచం కనబడుతుంది. దయచేసి my dear friends, ఒక అద్భుతాన్ని చూద్దాం. ఇప్పుడే మీకు అమ్మవారు కనపడే టైంలో మీరెవ్వరూ ఏమి కళ్ళు తెరవద్దు my dear friends. చాలా అద్భుతమైన స్థితి మనం పొందుతాం. ప్రతి ఒక్కరు ఇప్పుడే మీకు కనపడుతుంది. నేను చూపించే నా దగ్గర మాయేం లేదు, మీ దగ్గర ఉన్న శక్తితో అమ్మవారిని చూడాలా. శ్వాస మీద ధ్యాస సహజంగా జరిగే ఎంత నిశ్శబ్దంగా ఉన్నారో, ఎంత అద్భుతంగా ధ్యానం చేస్తున్నారో, చాలా చాలా గ్రేట్. మీ జీవితంలో మేము ఎప్పుడూ ధ్యానంలో అందరి మాస్టర్స్తో మాట్లాడదాం, అంత అద్భుతంగా వాళ్ళు చెప్పే సందేశాలు వింటాం. శ్వాస మీద ధ్యాస, ఎవరు కళ్ళు తెరవద్దు. పిల్లలైతే 10-15 మార్కులు ఇచ్చే పిల్లల్ని మెడిటేషన్ చేయటం మూలంగా 60 నుంచి 80 మార్కులతో పాస్ అయ్యారు. 15-40 రోజుల్లోనే ఆ స్థితి పొందారు. మనం పిల్లలకి ఇవ్వాల్సింది ఒక మెడిటేషన్ నేర్పాలి. ఇవ్వటం ప్రకృతి ధర్మం మనం వేస్తే అది మనకి 10 రెట్లు వస్తుంది. ఇవ్వటం అనేది నేర్చుకోవాలా, కరుణాతత్వం నేర్చుకోవాలా, ప్రేమతత్వం నేర్చుకోవాలా. ఆ అమ్మవారిలాగా మనం తయారవ్వాలా, అమ్మవారికి పూజ చేయాలా. అమ్మవారిని ఏమి చేసి ఆ స్థితికి వెళ్ళారు రాముడు కానీ, కృష్ణుడు కానీ, హనుమంతుడు కానీ, మరి అమ్మవార్లు కానీ అందరూ ఆ ధ్యాన స్థితిలోనే ఆ స్థితికి ఎదిగారు. మనం కూడా ఆ స్థితికి ఎదగాలంటే వాళ్ళందరూ కోరుకునేది ఆ స్థితికి రమణమనే కోరేది. దయచేసి మనం కూడా ఆ స్థితికి వెళ్దాం. ఎవరు కళ్ళు తెరవద్దు. చేతి వేళ్లను విడదీసి కళ్ళ మీద పెట్టుకుందాం. చేతి వేళ్లను విడదీసి కళ్ళ మీద పెట్టుకుందాం. 5, 4, 3, 2, 1, 0. మెల్లగా చేతులు విడదీసి కళ్ళు తెద్దాం. ఒకసారి మనం చేసిన ధ్యానానికి గట్టిగా క్లాప్స్ కొడదాం, గట్టిగా క్లాప్స్ కొడదాం.
మరి అమ్మవారు కనపడిన వాళ్ళు చేతులు పైకెత్తండి. అమ్మవారు కనపడిన వాళ్ళు చేతులు పైకెత్తండి. కనపడలేదా? కనపడ్డారా? మరి కళ్ళు మూసుకుంటే ఎలా కనపడ్డారు? ఏం జరుగుతుంది ఇక్కడ? కళ్ళు మూసుకుంటే అమ్మవారు ఎలా కనపడ్డారు?
అయిపోయింది.
మరి కొంతమందికి ఎందుకు కనపడ్డారు, మిగతా వాళ్ళకి ఎందుకు కనపడలా?
6:30 to 7 పెట్టుకోండి మీరు. మేము కవర్ చేయాలంటే మాకు ఇబ్బంది.
రోజు అరగంట ధ్యానం చేయండి, మీ అందరికీ అమ్మవారు కనపడతారు.
చెప్పే చాలా మంచి విషయం, కానీ ఇక్కడ నా టైం లేదు. యాక్చువల్గా నేను 6ంటికి క్లోజ్ చేశాను, ఎవరు రాలేదని 6:30కి ఫోన్ చేశాను, ఎవరు 6:30కు వస్తారు.
మరి ప్రతి ఒక్కరితో అమ్మవారితో అక్కడ కూర్చుని ధ్యానం చేసి అమ్మవారితో మాట్లాడే స్థితి పొందుతారు.
ఇప్పుడు తొందరగా ఖాళీ చెప్పండి.
ధ్యానంలో అంత శక్తి ఉంది. మీ పిల్లలకి ధ్యానం నేనైతే నేను 20 సంవత్సరాలు ఫస్ట్ కళ్ళజోడు ఉండేది.
7:30.
ఎప్పుడైతే ధ్యానం చేశానో ఆ రోజు నుంచి కళ్ళజోడు లేకుండా అద్భుతంగా జీవిస్తున్నా. సంపూర్ణ ఆరోగ్యం, అద్భుతమైన జీవితం ప్రతి ఒక్కరికి వస్తుంది. మనం దేవుళ్ళు ఏం చేశారో అది చేసి ఆ స్థితిలో ఆ కరుణాతత్వంతో జీవించగలిగే స్థితి మనకు వస్తుంది. Thank you, thank you, thank you very much.